అస్సలాము అలైకుం. ఈరోజు నేను మీకు ఎవరిపైన కేసులు ఏమైనా ఉంటే ఎలా చెక్ చేయాలో చూపిస్తాను, చూడండి.
గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ బార్ ఉంది. ఇక్కడ మనము MOI అని సెర్చ్ చేస్తున్నాము. ఇక్కడ హోమ్ పేజ్ అని క్లిక్ చేయండి. ఇక్కడ మనకు రైట్ సైడ్లో <clears throat> మూడు లైన్లు కనిపిస్తున్నాయి కదా, ఇది క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఈ సర్వీసెస్ కింద దీంట్లో ఈ సర్వీసెస్ క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఏ డిపార్ట్మెంట్ కావాలో చూడండి. ఇక్కడ జనరల్ డిపార్ట్మెంట్ ఆఫ్ రెసిడెన్సీ ఉంది, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మనము ఇక్కడ చూడండి, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనకు కేస్ ఫైల్ ఎంక్వైరీ అని అడుగుతుంది. ఈ నెంబర్ ఎక్కడ వస్తుందంటే మీకు రెసిడెన్సీ పేజ్ అని ఉంటుంది, దాంట్లో ఈ నెంబర్ చూడండి. ఈ నెంబర్ వచ్చి మనము ఇక్కడ టైప్ చేయాలి. ఓకే, ఎంక్వైరీ అని ఇక్కడ మనం క్లిక్ చేస్తే మన పైన ఏమన్నా కేసులు ఉంటే ఇక్కడ చూడండి. ఇక్కడ కేసు ఇక్కడ మొత్తం రాస్తున్నది మ్యాటరు. ఓకే, ఇలా మనం కనుక్కో.